Konda Vishweshwar Reddy గారు ఒక పార్లమెంటు సభ్యుడు, అది కూడా చేవెళ్ల పార్లమెంట్ నుంచి. విశ్వేశ్వర్ రెడ్డి గారు పార్టీ అగ్రనేతలకి ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చిండు. ఏమని? నాతోని ఫుట్బాల్ ఆడుతున్నారు అని ఆయన ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చిండు. మా బాధ కూడా ఇదే కదా. మేము కూడా లెవెన్ ఇయర్స్ నుంచి ఇదే బాధ పడుతున్నాము. మాతోని ఫుట్బాల్ ఆడుకున్నారు. నా మనిషి నీ మనిషి, బయట ఓడు ఇంటి ఓడని ఫుట్బాల్ ఆడుకున్నారు. ఇవాళ విశ్వేశ్వర్ రెడ్డి గారు ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చారు కదా, వచ్చే సమయంలో ఎమ్మెల్యేలు కూడా ఫుట్బాల్ గిఫ్ట్ ఇస్తారు, ఇంకా పార్లమెంట్ సభ్యులు కూడా ఫుట్బాల్ గిఫ్ట్ ఇస్తారు. జిల్లా ప్రెసిడెంట్ కానీ, జిల్లాలో ఉన్న పెద్ద నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కానీ అందరు కూడా పెద్ద నాయకులకి ఫుట్బాలే గిఫ్ట్ ఇస్తారు. ఎందుకంటే మా దగ్గర ప్రాబ్లం ఏంటంటే బీఆర్ఎస్ తోని, కాంగ్రెస్ తోని, ఎంఐఎం తోని పోటీ ఉండదు మా దగ్గర. మా దగ్గర పార్టీ అధికారులకి కార్యకర్తల్లోనే పోటీ ఉంటుంది. మా దగ్గర అధికారులతోని, ఎమ్మెల్యేస్తోని, పార్లమెంట్ సభ్యులతోనే పోటీ ఉంటుంది. పోటీ ఎవరితో చేయాలి? అసలు ఒక పార్లమెంట్ సభ్యుడు విశ్వేశ్వర్ రెడ్డి గారు ఒక మంచి పేరున్న ఒక వ్యక్తి, చాలా మంచి మెజారిటీతోని గెలిచిన వ్యక్తి ఫుట్బాల్ గిఫ్ట్ ఇస్తుందంటే ఆయనలో ఎంత బాధ ఉన్నది. అదే బాధ కదా మాది కూడా. మేమేం ఆశించలే, ఏమి పదవి ఆశించలే, ఏమి కూడా ఆశించలే. మా ఏంది మా నివేదిక ఏముంది కిషన్ రెడ్డి గారు? మా నివేదిక ఏముండే? మా జిల్లాకి ఫ్రీ చెయ్యండి, మా కాన్స్టిట్యున్సీకి ఫ్రీ చెయ్యండి, మా కాన్స్టిట్యున్సీలో మీ వ్యక్తులు పని ఏమున్నది, మీ మనుషులు మొత్తం మా కాన్స్టిట్యున్సీలో పెట్టి ఎంత డిస్టర్బ్ చేసినారు ఇవాళ అందరికీ తెలుస్తున్నది. ఒకప్పుడు నా బాధ ఉండే, ఇప్పుడు విశ్వేశ్వర రెడ్డి గారు కూడా అదే బాధలు ఆయన ఫేస్ చేస్తుండ్రు. ఇంకా చాలా మంది ఎమ్మెల్యేస్ ఇట్లాంటి బాధలు ఫేస్ చేస్తున్నారు. చాలా మంది పార్లమెంట్ సభ్యులు ఇట్లాంటి బాధలు ఫేస్ చేస్తున్నారు. కానీ కొంతమంది డేరు చేసి బయట చెప్తున్నారు. కానీ చాలా మంది ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, జిల్లా నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కానీ బాధలుంది, కానీ చెప్పనికి వెనుక ముందు అవుతున్నారు. నేను మా కేంద్ర పెద్ద నాయకులకి రిక్వెస్ట్ చేస్తున్నా, కాపాడండి తెలంగాణ బీజేపీని, కాపాడండి. ఇవాళ నేను నిన్న మా రామచంద్ర అన్న గారిది ఒక స్టేట్మెంట్ చూసిన.
చాలా మంది ఎంపీలు, చాలా మంది ఎక్స్ ఎమ్మెల్యేలు, చాలా మంది ఎమ్మెల్యేలు మాతో సంపర్కంలో ఉన్నారు అని రామచంద్రరావు గారు ఒక మాట చెప్పినారు. అసలు ఎందుకు వాళ్ళ గురించి మనం ఆలోచన చేస్తున్నాం? ఎందుకు బయట ఓళ్ళు మన పార్టీలు వస్తారా అని ఆలోచన మనం చేస్తున్నాము? ప్రతి ఒక్క నియోజకవర్గంలో మన భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ బూత్ కార్యకర్తలు, మంచి కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచన చేస్తలేము? వాళ్ళకే మనం ఎంపీ చేద్దాం, వాళ్ళకే మనం ఎమ్మెల్యే చేద్దాం, వాళ్ళకే మనం లోకల్ బాడీలో టికెట్ ఇస్తాం. అట్లాంటి ఆలోచన మనం ఎందుకు చేస్తలేము? ఎందుకు ప్రతిసారి ఎన్నికల్లో బయట నుంచి ఎమ్మెల్యే వస్తారా, బయట నుంచి ఎంపీ వస్తారా, ఆయనకి టికెట్ ఇస్తామంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లేబరా? ప్రతి ఎలక్షన్లో వాళ్ళు లేబర్గా పనిచేయాలా? బూత్ నుంచి పార్టీని గట్టి చేసే కార్యకర్తలు పాత బీజేపీ కార్యకర్తలు, పాత నాయకులు, వాళ్ళ గురించి ఎందుకు ఆలోచన చేయరు? వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి, అయ్యా నువ్వు నిలబడు, మేము మీ వెనక ఉన్నాము, నువ్వు గెట్లి పరిస్థితి గెలవాలే, బయట వాళ్ళు మనకు అవసరం లేదు, మన పాత బీజేపీ కార్యకర్తలనే లీడర్ తయారు చేద్దాం, ఎమ్మెల్యే తయారు చేద్దాం, ఎంపీ తయారు చేద్దాం, లోకల్ బాడీలో ఆయనకి టికెట్ ఇచ్చి గెలిపిద్దాం. అట్లాంటి ఆలోచన ఎందుకు వస్తలేదు? అదే కదా రాజాసింగ్ చెప్పేది, అదే కదా పార్టీని కాపాడండి, మంచి పార్టీ నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే బీజేపీ పార్టీ తెలంగాణలో. కానీ ముంచేసినారు. నా మనిషి నీ మనిషి అట్లాంటి చిన్న ఆలోచన పెట్టుకొని గతంలో కూడా ముంచినారు, ఇప్పుడు కూడా పార్టీని ముంచేసినారు.